మనిషి బ్రతకాలంటే చాలా కష్టం అని చెప్పాలి నిజంగా. ఆ లేదు చదువుకుంటే సరిపోద్ది, చదువు కంపల్సరీ ముఖ్యం అని అంటారు. మరి చదువుకున్న తర్వాత టెన్త్ టెన్త్ మొత్తానికి ఏదో ఒకలాగా గట్టెక్కిన తర్వాత inter first year second year ఇది కొన్ని కొద్దిగా గట్టెక్కిన తర్వాత డిగ్రీ ప్రిన్సెస్లోకి వెళ్తాం. అయితే చదువు అనేది నిజంగా మరి మనిషి జీవనాధారం, మరి బ్రతకడానికి అవసరమే. కానీ చదువుకున్నప్పటికీ కూడా సరైన ఉద్యోగాలు రాక ఎంతో మంది ఈరోజు ఏదో ఒక ఉద్యోగం దొరికితే చాలురా బాబు, ఒక పదివేల రూపాయల జీతమైనా చాలు అనుకొని జీవం గడపాలనుకున్న ఈ ఈ యొక్క గడియలు ఎలా ఉన్నాయంటే, చిన్న పోస్టు దొరికినా చాలు నా కుటుంబాన్ని పోషించుకుంటాను, నా భార్య బిడ్డలు పోషించుకుంటాను, నా భర్త పిల్లల్ని పోషించుకుంటాను అని ఈరోజు చిన్న చితక ఉద్యోగాల్లోకి చేరి ఈరోజు మరి జీవనం గడుపుకుంటున్న కొంతమందిలో మరి ఈరోజు అతిథి జేఎల్స్ ఎవరైతే ఉన్నారో జూనియర్ లెక్చరర్లు, మరి వారు రోడ్డున పడారని చెప్పాలి. జూనియర్ లెక్చరర్గా అతిథులుగా తీసుకున్న వీరిని మరి ఈ రోజు రోడ్డున పడేయడానికి కారణం ఏంటి? ఇప్పటికి కూడా పదివేల రూపాయల జీతమే. దౌర్భాగ్యం ఏంటంటే ఆ పదివేల రూపాయలతో కొన్ని సంవత్సరాలు వెలగబెడుతున్నారు. అయినప్పటికీ కూడా పాత ఉన్న ప్రభుత్వాలకి కూడా మరి ఆ ఆలోచన లేకపోవడం, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఆ రాజకీయ నాయకులకు కూడా ఆలోచన లేకపోవడం, ఇది ఏ విధంగా చూడాలి? అయితే వారి మాటల్లో తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఆ సార్ చెప్పండి, అంటే ఈరోజు కలెక్టరేట్కి దేనికి వచ్చారు, ఏంటి మీ బాధ, ఏంటి మీ కష్టం, ఆ కష్టాన్ని తెలియజేయండి.
నేను గ- సన్యాసి నాయుడు అండి, ఇస్లాంపేట కాలేజీలో గెస్ట్ ఫ్యాకల్టీ సివిక్స్ అండి.
ప్రైవేట్ కాలేజ్, అచ్చా.
ప్రై గవర్నమెంట్ కాలేజ్ అండి. గవర్నమెంట్ కాలేజీ ఇస్లాంపేట faculty civics faculty అండి. నేను సన్యాసి నాయుడు అండి నేను. అయితే ఇంకేం లేదు సార్, మేము పనిచేసేది గవర్నమెంట్ కాలేజీలో పేద పిల్లలకి మేము విద్యాబోధన చేస్తున్నాం సార్. కానీ ఇంకోటి ఏంటంటే మేము కూడా పేదవాళ్ళగా ఉంటున్నాం తప్పించి మాకు ఏమాత్రం జీతం కూడా చిన్నది కూడా పెరగలేదండి. పోనీ ఇచ్చిన పదివేలు కూడా నెల నెల రావటం లేదు సార్ మాకు. అదే మా అందరి బాధ కూడా, నెల నెల రాకపోవటం వల్ల ఈరోజు మేము అప్పులు చేసి కాలేజ్ ఛార్జీలు కట్టుకొని వెళ్ళవలసి వస్తుంది సార్. మేము ఈ అప్పులకు కూడా మళ్ళీ వడ్డీలు కట్టుకోవడానికి మళ్ళీ ఇచ్చిన జీతం కూడా సాగటం లేదు సార్. అదే కొద్దిగా మీరు గవర్నమెంట్కి ఏమైనా రిఫర్ చేసి మా బతుకులు కొద్దిగా మీరు తెలియపరుస్తారని మినిస్టర్ గారికో లేదంటే కలెక్టర్ గారి ద్వారా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ప- పవన్ కళ్యాణ్ గారికో చెప్తారని ఆశిస్తూ మీ మీడియా ముందుకు రావడం జరిగింది సార్. మేము.
నాయుడు గారు, ఆ, నిజంగా మీరు ఇక్కడికి కష్టంతో వచ్చారా? నిజంగా శాలరీలు దొరక్కొచ్చారా?
సార్ బాధతో వచ్చాం సార్, చాలా బాధతో వచ్చాం.
నిజంగా బాధతో వచ్చారా?
అంటే ఇక బాధతో మీకు అంటే మీకు ఎలా ఎక్స్పోజ్ చేయడం మాకైతే అర్థం అవ్వలేదండి. ఎందుకంటే పేరుకి లెక్చరర్లు, అందుకే కొద్దిగా నీట్గా కనిపిస్తుంది సార్. లోపలైతే మాత్రం మాకు ఏమీ అసలు శక్తి అంటూ లేదండి మాకు. నిజంగా పేదవాళ్ళు చెప్పి చెప్పి మేము ఊపిరి నశించిపోయింది. తినడా సరైన పోషకాలు తినడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు సార్. ఇప్పుడు ఛార్జీలకు అప్పు చేసుకొని వెళ్తున్నాం. ఇక మీరు నిజంగా వచ్చారని మీరు అడిగితే ఇక మేము దానికి ఆన్సర్ ఎలా చెప్పాలో నాకైతే అర్థం అవ్వలేదండి. మా బాధ మీకు తెలిసే ఉంటుంది, కానీ మరి బాధలు చెప్పుకోవడానికి వచ్చాము. అది కొద్ది మరి మీరు ఎలాగ మాకు చెప్పాలో మీరే చెప్పండి మాకు.
జీతం ఎంత ఇస్తున్నారు?
జీతం ఓన్లీ టెన్ థౌజండ్ సార్, అది టెన్ మంత్స్ ఇస్తారు. సెలవుల్లో మా శాలరీస్ ఉండవు సార్. సెలవుల్లో కూడా మళ్ళీ మేము మేము పిల్లలు జాయిన్ చేయడం ఊరూరు తిరుగుతున్నాం సార్. మా సొంత డబ్బులు పెట్టుకొని ఊరూరు తిరిగి పిల్లలు జాయిన్ చేస్తున్నాం సార్. ఎందుకంటే అది కూడా పిల్లలు మళ్ళీ మాకు అది ఇస్తారా, బుక్స్ ఇస్తారా, ఇవన్నీ అడుగుతున్నారు. సో నెక్స్ట్ ఏంటంటే ఈ గవర్నమెంట్ బుక్స్ కూడా ప్రొవైడ్ చేసింది. అది కూడా మనం డేరింగ్గా వెళ్ళి మళ్ళీ క్యాంపెయినింగ్కి వెళ్ళి పిల్లలు జాయిన్ చేయడం జరుగుతుంది సార్.
మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు?
నేను రెండు వేల పదిహేనులో జాయిన్ అయ్యాను సార్.
రెండు వేల అప్పుడు ఏ గవర్నమెంట్ ఉంది?
పదిహేను అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉంది సార్.
రైట్. అప్పుడు టీడీపీ గవర్నమెంట్ నిజంగా ఉంటే మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో మీకు న్యాయం జరగలేదా?
జరగలే జరగలేదని చెప్పాలి. ఆయన పదివేలు దీంతో ఎంగేజ్మెంట్ చేయమని మాకు జీవో నెంబర్ ఇచ్చారండి ఎయిటీ ఫైవ్. ఆ రోజు నుంచి తర్వాత మేము వైసీపీ గవర్నమెంట్ అడిగాము సార్. వాళ్ళు కూడా ఇరవై ఏడు వేలు చేస్తాం అది ఇది అన్నారు. తర్వాత చేయడం జరగలేదు. అయితే టెన్ మంత్స్ అనేది సార్ వైసీపీ గవర్నమెంట్లో మాకు టెన్ మంత్స్ జీవో రావడం జరిగింది సార్. అంతవరకు మాకు ఐదు నెలలు ఆరు నెలలే మాకు ఉండేది. కానీ పది నెలలు పనిచేసేవారు, ఐదు నెలల జీతం అందుకుంటేవారు సార్.
అంటే మీకు ఇప్పుడున్న చేయాలి జేఎల్కి ఒకరే శాలరీ ఇస్తారా, ఏమైనా తేడా ఉందా?
సార్ మా మాదైతే సమయం ఒకటే సార్, నైన్ టు ఫైవ్ మేము ఉండేది. కాకపోతే వర్క్ అనేది అందరికి ఒకటే సార్. వాళ్ళకి నాలుగు పీరియడ్లు వస్తున్నాయి, మాకు నాలుగు పీరియడ్లు వస్తాయి సార్. కానీ వాళ్ళకేమో కాంట్రాక్ట్ వాళ్ళకి చెప్పాను కదండి యాభై ఏడు వేలు. ఇప్పుడు పార్ట్ టైం కూడా టిల్ ఇప్పుడు యాభై ఏడు వాళ్ళు కూడా మంత్లీ తీసుకుంటున్నారు సార్. తర్వాత రెగ్యులర్ అనేది మనం అది మాట్లాడకూడదు, ఎందుకంటే సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చారు వాళ్ళు, వాళ్ళది గవర్నమెంట్ రాజముద్ర. కాంట్రాక్ట్, పార్ట్ టైం, ఎంటీఎస్ వీళ్ళందరూ కూడా మాలాగా జాయిన్ అయ్యారు సార్. వాళ్ళు ఏదో నోటిఫికేషన్ లాగా మాలాగా ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ఇలాగ ఎక్కువైపోతే రద్దు చేసింది గవర్నమెంట్. తర్వాత గెస్ట్ ఫ్యాకల్టీగా తీసుకోవడం జరిగిందండి. అది సార్.
రైట్ అండి నాయుడు గారు, మీరు చెప్పింది నిజమైతే ఆనాడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఈ రోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చింది.
Okay sir.
Right అండి. మరి ఒక తల్లి పుట్టిన బిడ్డల్లో ఒక తల్లి పుట్టిన బిడ్డలు బాగా గమనించండి.
అవును అవును సార్,
అంటే ఒక ఒక తల్లి పుట్టిన బిడ్డల్లో నలుగురు నాలుగు రకాలు ఉంటారు.
అవును.
ఒకరు ఇంజనీర్ ఉంటారు, ఒక డాక్టర్ ఉంటారు, ఒకరు కూలి పని, ఒక లేబర్ ఉంటారు. అవునా? మరి నలుగురికి నాలుగు విధాలమైన కూరలు వండుతుంది తల్లి కాదు కదా. అక్కడ యాభై ఏడు వేలు వాళ్ళకిచ్చి మీకు పదివేలు ఇవ్వడం ఏంటి?
అది ఇప్పుడు మేము అది ప్రభుత్వానికి తెలియపరచాలనే ఇప్పుడు మీ ముందుకు రావడం జరిగింది సార్ మేము. అందుకే ఇది ఏదో విధంగా కనీసం మేము ఇండివిజువల్గా వెళ్ళడానికి మా దగ్గర ఖర్చులు కూడా లేవు సార్. కనీసం దారి ఖర్చులకు వెళ్ళడానికి కూడా విజయవాడ వెళ్ళి మినిస్టర్ని కానీ ఎవరిని కలవడానికి కూడా మాకు ఆ శక్తి లేదండి. ఇందు మీ దగ్గరికి ఎందుకు రావడం జరిగిందంటే ఈ విధంగా ఏదో విధంగా మినిస్టర్ గారి నోటీసులోనో, చంద్రబాబు నాయుడు నోటీసులోనో, మన ముఖ్యమంత్రి నోటీసులో వెళ్తుందని. ఎందుకంటే మేము ఈ రోజు అండి కొన్ని కొంతమంది అయితే మేము వాళ్ళ కార్యకర్తలు అనే ఫీలింగ్లో కూడా ఉన్నారండి ప్రజెంట్. ఎందుకంటే వాళ్ళ టైంలో వచ్చిన వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు అనే ఫీలింగ్లో కూడా మా లాస్ట్ గవర్నమెంట్ పెంచలేదండి. అందువల్ల మేము దెబ్బ అయిపోయాం సార్. అందుకే ఈరోజు లేదండి, టీడీపీ టైంలో వచ్చిన గెస్ట్ ఫ్యాకల్టీ అండి ఇది.
అంటే మీరు వైసీపీ కార్యకర్తలు అంటున్నారు.
అందుకే టీడీపీ మనుషులు అనే ఫీలింగ్ కూడా గత రూప వచ్చింది వచ్చింది సార్.
వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళకు ఉండేది ఉంది.
అందువల్ల మా ఫైల్ హైక్ ఫైల్ ఇరవై ఏడు వేలు వెళ్ళింది కూడా వెనక్కి వచ్చిందండి. సో ఇప్పుడు ఆల్రెడీ ఫైల్ ఉందండి, కానీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏం ఆయన పెట్టింది ఇది జీవ కనుక ఏమో మాకు న్యాయం చేస్తాడనే తెలియపరచుకుందామని మీ ముందుకు రావడం జరిగింది సార్. మేము మీ ద్వారానే మీడియాకి వెళ్తాం. ప్రభావ వర్గాలు ఏంటంటే ఇండైరెక్ట్గా వాళ్ళకి చేరవేస్తానే వార్తలు, దానివల్ల మేము మీ దగ్గర రావడం జరిగింది. మీ నిజంగా ఇది కానీ చేతిలో చెవిలో పడి నిజంగా న్యాయం జరిగితే అది మీ పుణ్యమే సార్ మాకు.
రైట్ అండి.
అది సార్.
అంటే ఫైనల్గా ఫైనల్గా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా అయితే ఇరవై ఒక్క వేల దాటే ఇవ్వాలి.
అవును
అలాంటిది మీకు యాభై ఏడు వేలు ఇస్తానంటే మీరు చేసే కష్టం కూడా ఉంటుంది కదా.
అవును సార్,
అందులో వాళ్ళకేమో యాభై ఏడు వేలు ఇచ్చి మీకేమో పదివేలు ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు, నలుగురిని పోషించాలంటే ఈ రోజుల్లో భార్యాభర్తలు కష్టపడినా సరే ఆ ఇల్లు కనబట్టలేదు. ఒక జర్నలిస్ట్గా నేను ఆ బాధలు అనిపిస్తాను కదా, ప్రతి ఒక్కరికి ఆ బాధలు ఉన్నాయి, ఎవరికి ఆ కష్టాలు లేవన్నానికి వీల్లేదు.
కావట్లేదు,
కానీ ఈరోజు ఎన్ని కష్టాలు పడుతూ కూడా నెట్టుకొని వస్తున్నారు. కనీసం ఈ గవర్నమెంట్లో మీకు న్యాయం జరుగుతుందా?
జరుగుతుంది, మీ ద్వారానే జరుగుతుందని ఆశిస్తున్నాం సార్. నిజంగా మీ ద్వారా జరుగుతుందని ఆశిస్తే ఫస్ట్ వచ్చి మిమ్మల్ని కలుస్తాం సార్. మేము మీ ద్వారా నిజంగా చేరవేశారు వార్త, మాకు న్యాయం జరిగిందని నిజంగా నమ్ముతామండి. మా కష్టాలు మీకే ముందు చెప్పాం సార్, ఏ అధికారులకి మేము చెప్పలేదు సార్, మీకే ముందు చెప్పాం సార్. అది ఏదో విధంగా మాకు సఫలీకృతం అవద్దని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను సార్.
రైట్ అండి. ఫైనల్గా ఫైనల్గా మీ కష్టం మీ బాధ మీ కష్టం మీ బాధ అధికారులు చూడాలి, వినాలి, దాన్ని సక్సెస్ చేయాలి. ఫైనల్గా మీ ప్రధానమైన సమస్య అంటే ప్రధానమైన సమస్య.
ప్రధాన విషయం చేసే సమాన పనికి సమాన వేతనం సార్. గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో కాంట్రాక్ట్, ఎంటీఎస్, పార్ట్ టైం వాళ్ళకి ఎలాగైతే ఉన్నదో మాకు కూడా అలాగే ఇస్తారని ఆశిస్తూ మీకు తెలియపరచడం జరిగింది. సమాన పనికి సమాన వేతనం సార్.
రైట్ రైట్ ముస్తఫా, మరి మరికొంతమంది ఎవరైతే మహిళలు ఉన్నారో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా మరి ఇందులో జూనియర్ లెక్చర్ లెక్చరర్లు అతిథులుగా ఉన్నారు, వారి కష్టాన్ని బాధని ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రైట్ అమ్మ చెప్పండి, అంటే ఏంటి మీ కష్టం నిజంగా? ఇంత దూరం వచ్చారు, నిజంగా గవర్నమెంట్ కాలేజీల్లో లెక్చరర్లుగా పనిచేస్తూ కూడా ఇన్ని కష్టాలు అనిపిస్తున్నారు, ఇన్ని బాధలు అనిపిస్తున్నారు. నాయుడు గారి మాటలు బట్టి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు నిజంగా సుప్రీంకోర్టు జీవో ప్రకారంగా కూడా మీకు శాలరీ ఇవ్వట్లేదు. పదివేల రూపాయల జీతం అంటే కామన్ ఇంట్లో పనిచేసిన వాడు కూడా పదివేలు ఇస్తున్నారు. అలాంటిది మీకు పదివేల రూపాయల జీతం అంటే డిగ్రీలు చదువుకొని కూడా ఏంటి మీ పరిస్థితి?
సార్ మేము డిగ్రీలే కాదు సార్, పీజీలు కూడా చేసాము. ఇక్కడ ఎంఎస్సీ బీఈడి చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంకామ్ ఎల్ఎల్బి సార్. నేనైతే కామర్స్ ఫ్యాకల్టీని అగనంపూడి అదే మల్కాపురం గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో. ఇక్కడ ముఖ్యంగా మేము రావడానికి కారణం వైజాగ్లో నలభై ఆరు మంది పనిచేస్తున్నాం సార్. గెస్ట్ ఫ్యాకల్టీల కింద నలభై ఆరు మంది పనిచేస్తున్నాం. మాకు ఎవ్వరికి జీతాలు రాలేదు సార్ ఐదు నెలలు బట్టి. పక్క డిస్ట్రిక్ట్ అయినా అనకాపల్లి కానివ్వండి, మిగతా ఏ ఏ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో అందరికీ కూడా మొత్తం అన్ని శాలరీలు ఇప్పటిదాకా ఏది పెండింగ్ లేకుండా అన్ని శాలరీలు పడ్డాయి సార్. అలాగని గవర్నమెంట్ని మేము బ్లేమ్ చేయడానికి లేదు సార్. బడ్జెట్ కూడా రిలీజ్ అయ్యిందని మేము ఇదివరకు మా నాయకులు వెళ్ళారు. వెళ్ళి కనుక్కుంటే కమిషనర్ ఆఫీస్లో కానివ్వండి, కనుక్కున్నట్టయితే బడ్జెట్ రిలీజ్ చేశామండి, వస్తాయండి అని కూడా అన్నారు. అందువల్లే మేము అలా వెయిట్ చేస్తున్నాం సార్. పండగ దాకా మేము చూస్తూనే ఉన్నాం సార్. ఇక్కడ బయటకు రాలేదు మేము. ఈరోజు కాలేజ్ రీఓపెనింగ్ అయ్యింది, మేము బయటకు రావాల్సి వచ్చింది జీతాలు రాకపోవడం వల్ల. అది కూడా ఐదు నెలలు బట్టి రాలేదు సార్.
ఎన్ని నెలలు? మీ పేరు చెప్పండి.
గవర్నమెంట్ ఏంటి సార్?
మీ పేరు?
నా పేరు Devi sir, Malkapuram college
Devi గారు, ఎంకామ్ బిఏ ఎల్ఎల్బి చేశారు, MCom LLB చేశారు.
L L B sir. అవును సార్.
మీరు ఒకసారి గమనించారా మీ డిగ్రీ ఏంటో?
Sir post graduation sir, double double degree నాది.
అసలు దీనికి దానికి ఎటువంటి సంబంధం లేనప్పటికీ కూడా మీరు ఈ డ్యూటీకి అంటే ఓకే చేశారంటే మీ ఇంట్లో బాధ ఏంటో అనేది ఒక జర్నలిస్ట్గా నేను అర్థం చేసుకోగలను. అంటే మీ కష్టం ఏంటో, మీరు అంటే ఏ విధంగా నలిగిపోతున్నారు అనేది ఒక అర్థం చేసుకోగలను. మరి మేము అర్థం చేసుకున్నప్పుడు జర్నలిస్టులుగా అధికారులు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారో, అధికారులు అర్థం చేసుకోలేనట్లే. ఎందుకనంటే ఈరోజు ఎంకామ్ ఎల్ఎల్బి చేసి ఈరోజు ఈ పోస్టులకు వచ్చినప్పటికి కూడా పదివేల రూపాయల జీతాన్ని మీరు చేస్తున్నారు చూడు, నిజంగా మీకు యాక్సెప్ట్ చెప్పాలి. ఇప్పటి వరకు ఐదు నెలల జీతం కూడా లేదు, ఎలా బ్రతుకుతున్నారు?
అదే ఇప్పుడు చూ- చూడండి సార్, మీరు అడిగారు ఎలా బ్రతుకుతున్నారని. ఇప్పుడు నేను ఒక మహిళని సార్. సో నాకంటూ కనీసం సపోర్ట్గా మా హస్బెండ్ ఉన్నారు. మరి మగవాళ్ళు చేస్తున్నారు సార్ ఇక్కడ ఫ్యాకల్టీల కింద, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు నేను ఒక లేడీని అయ్యి ఉండి నాకు ఒక సపోర్ట్గా ఇంట్లో హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఈ పదివేలతోటైనా ఏదో గెటిన్ అవుతున్నాను అనుకోవచ్చు సార్. కానీ ఆ పదివేలు రావటం లేదు మాకు. ఇప్పుడు నెలకి పదివేలు వచ్చేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తే కనీసం కొద్దికైనా మనశ్శాంతిగా ఉండొచ్చు సార్. ఇక్కడ అసలు పదివేలు ఐదు నెలలు బట్టి రాలేదు. మిగతా డిస్ట్రిక్ట్కి వచ్చి మాకు మాత్రం రావడం కారణం ఏంటి? ఆ బడ్జెట్ రిలీజ్ చేశారు. బడ్జెట్ రిలీజ్ చేసి అన్ని జిల్లాల వారికి జీతాలు వచ్చాయి, కానీ మాకెందుకు రావట్లేదు కొద్దిగా కనుక్కోవాలని కోరుకుంటున్నాను సార్. ఇది డివిఓ ఆఫీస్ మేడం గారే పంపించాలి కాబట్టి జీతాలు ఎందువల్ల ఇలాగా ఇక్కడ లేట్ అవుతుంది అనేది కొద్దిగా పర్సనల్గా తీసుకొని మా జీతాలు మాకు వచ్చేలాగా ఇప్పించేలాగా చూస్తారని చూస్తున్నాను సార్.
రైట్. కూటమి ప్రభుత్వంలో ముగ్గురు నాయకులు ఉన్నారు, అంటే ముగ్గురు మహానుభావులు ఉన్నారు. ఒకరు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది ఆయనకి సీఎంగా. మరొకరు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి వీళ్ళతో పాటు పురంధేశ్వరి గారు కూడా యాడై ఉన్నారు బీజేపీ తరఫున. ఈ ముగ్గురు కలిసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలుతున్నారు. వారు క్యాంపెయిన్లో కొన్ని మాటలు చెప్పారు, మీలాంటి జీతగాళ్ళని పర్మనెంట్ చేస్తామని మాట ఇచ్చారు. మరి ఇప్పటి వరకు పర్మనెంట్ చేయకపోవడం పక్కన పెడితే కనీసం ఐదు నెలల వరకు జీతాలు లేవు. అంటే దీన్ని ఎలా చూడ?
సార్ ఇక్కడ మేము ఏం పార్టీ పరంగా మేము మాట్లాడాలనుకోవట్లేదు సార్. ఎందుకంటే ఇప్పుడు మేము ప్రజెంట్ వచ్చింది కేవలం మా జిల్లా వైజ్గా మాట్లాడడానికి, మా జిల్లాలో మాత్రమే జీతాలు రాలేదు కాబట్టి అది మాట్లాడడానికి. ఇప్పుడు మీరు అన్నట్టు పర్మనెంట్ చేస్తారా లేదా శాలరీ హైక్ చేస్తారా అనేది స్టేట్ వైజ్ ప్రాబ్లం సార్ ఇది. సో స్టేట్ వైజ్ ప్రాబ్లం అన్నప్పుడు స్టేట్ వైజ్గా లీడర్స్ ఉన్నారు, ఆ అధికారులు వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. వెళ్ళి ఇప్పుడు మీరు అన్న సీఎం గారితో కానివ్వండి, డిప్యూటీ సీఎం గారితో కానివ్వండి, మా లీడర్లు అందరూ మాట్లాడుతున్నారు సార్. స్టేట్ వైజ్గా ఏ లీడర్స్ అయితే ఉన్నారో వాళ్ళు వెళ్ళి మా అందరి తరపున మాట్లాడడం జరుగుతుంది సార్. సో అందుకు మేము ఆ విషయాన్ని హైలైట్ చేయాలని అనుకోవటం లేదు. మా హైక్ గురించి కానివ్వండి, లేదా మమ్మల్ని పర్మనెంట్ చేయడం విషయం కానివ్వండి, అవన్నీ మా పైన ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి మాట్లాడతారు సార్. సో ఆ విషయం గురించి కానీ, లేదా ఇక్కడ పార్టీ పరంగా మనం ఎవరిని ఉద్దేశించి కానీ మేము మాట్లాడాలనుకోవట్లేదు. కేవలం మా జీతాలు రాలేదు, మా బాధ అంటే ఈ మేము ఏమీ ఊరికనే చేయట్లే కదా సార్. తొమ్మిది నుంచి ఐదు దాకా ఎవరైతే రెగ్యులర్స్ వాళ్ళు చేస్తున్నారో, కాంట్రాక్ట్ వాళ్ళు చేస్తున్నారో, పార్ట్ టైం వాళ్ళు చేస్తున్నారో, అదే విధంగా మేము పనిచేస్తున్నాం.
అంటే జేఎల్కి ఇచ్చిన యాభై ఏడు వేల రూపాయల జీతం అడగట్లేదు మీరు, ఉన్న జీతం మాకు ఇస్తే చాలు అంటున్నారు.
సో మేము మాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇస్తున్న జీతం కూడా మాకు రావట్లేదు అని అంటాం సార్. ఇప్పుడు మేము హైక్ చేయమని అనడానికి మా మా పై వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళు మాట్లాడతారు వెళ్ళి ఆ విషయం గురించి. ప్రస్తుతం వైజాగ్ పరంగా మా వైజాగ్ లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి అటెండ్ అవడం జరిగింది సార్. మిగతా జిల్లాల వాళ్ళు ఎవరు రాలేదు ఇక్కడికి. కేవలం వైజాగ్ లో నలభై ఆరు మంది ఎవరైతే శాంక్షన్ నాన్ శాంక్షన్ లో పనిచేస్తున్నామో వాళ్ళు మాత్రమే వచ్చాము. మాకు మాత్రమే జీతాలు రాలేదు. ఐదు నెలలు బట్టి పెండింగ్ ఉంది కాబట్టి ఆ విషయం మాట్లాడడానికి మాత్రమే ఇప్పుడు వచ్చాం సార్.
అమ్మ దేవి, అంటే మాకు మాత్రమే జీతాలు రాలేదంటున్నారు. అంటే ఆంధ్ర రాష్ట్రం అంతా జేఎల్ ఉన్నారు కదా, ఈ అతిథులుగా చేస్తున్న వాళ్ళు అందరూ ఉన్నారు కదా, మరి వాళ్ళకు కూడా అందరికి ఇచ్చే ఉండే ఇచ్చి ఉంటారు కదా, మరి మీకెందుకు ఇవ్వట్లేదు?
అదే కదా సార్ రీజన్.
కారణాలు ఏంటి?
మేము అందుకే ఆ కారణాన్ని కనుక్కోండి, మేము అదే కమిషనర్ గారికి అదే విన్నవించడానికి వచ్చాం సార్. ఎందువల్ల మాకు మాత్రమే ఎందుకు రాలేదు, కారణం ఏంటి, వైజాగ్ లో ఎందుకు జీతాలు రాలేదు, మేము ఏం పని చేయట్లేదు అప్పుడు కనుక్కోండి, చెక్ చేసుకోండి. నైన్ టు ఫైవ్ మేము ఉండట్లేదా, ఎక్స్ట్రా క్లాసులు పెడుతున్నాము, చదివిస్తున్నాము. రిజల్ట్ అంటున్నారు, రిజల్ట్ అడ్మిషన్ అనే విషయం గురించి చూస్తే గవర్నమెంట్ కాలేజీలో వస్తుందా, గవర్నమెంట్ ఫ్యాకల్టీలు తెప్పించగలుగుతున్నారా? సో గెస్ట్ ఫ్యాకల్టీలు మా మీద మాత్రమే ఎందుకు ఈ ప్రెషర్ పెట్టాలి? చదివే వాళ్ళు ఏ కాలేజ్ వాళ్ళైనా చదువుతారు sir. Government faculty, contract faculty ఎవరు చెప్పినా కూడా చదివే పిల్లలు ఎక్కడైనా ఒకటే. సో కేవలం రిజల్ట్ అడ్మిషన్ అనేది మాత్రం మాట్లాడకూడదు. అయితే మిగతా కాలేజెస్కి అడ్మిషన్స్ లేకపోయినా రిజల్ట్ రాకపోయినా వాళ్ళకి జీతాలు రాలేదా, వచ్చాయి కదా వాళ్ళకి, మరి మాకు మాత్రం ఎందుకు రావటం లేదు, మన జిల్లాలో మాత్రమే ఎందుకు ఇవ్వలేదు జీతాలు? లాస్ట్ టైం అకాడమిక్ ఇయర్ లో జీవో పాస్ చేసినప్పుడు మార్చ్ వరకు జీతం ఇవ్వండి అని క్లియర్ గా జీవోలో మెన్షన్ చేశారు. పది నెలలు జీతం మార్చ్ వరకు ఇవ్వండి అని చెప్పారు. అందుకని మేము మార్చిలో అందరం కూడా అందరింటికి తిరుక్కొని అడ్మిషన్ చేయడం జరిగింది. ఎండల్లో ఎండల్లో ప్రతి ఒక్కరిని కూడా అన్ని స్కూల్స్ వాళ్ళు స్కూల్స్కి వెళ్ళాము, ఇళ్ళకి వెళ్ళాము, అడ్మిషన్లు చేసాం. కానీ మార్చ్ శాలరీ చీరా చివరికి వచ్చినప్పటికి మార్చ్ శాలరీ పెట్టనండి సార్, మార్చ్ శాలరీ ఇవ్వలేదు. జూన్ జూలై నుంచి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేశారు, ఆరు నెలల జీతాలు ఇవ్వలేదు. నవంబర్ డిసెంబర్ మధ్యలో మళ్ళీ వెళ్ళి మేము డివిఓ మేడంని అడిగితే మళ్ళీ మాకు మధ్యలో ఆగస్టు శాలరీ, సెప్టెంబర్ శాలరీ పడింది, అక్టోబర్. మరి మిగతా మళ్ళీ అంటే ప్రతిసారి వెళ్ళి అడుక్కోవాలా మేము జీతాలు ఇవ్వండి ఇవ్వండి అని? వాళ్ళే టైం చూసుకొని ఇవ్వాలి కదా. లాస్ట్ టైం వాళ్ళు డివిఓ ఆఫీస్ లో ఉన్న సార్ అయితే మాకు ఇన్ టైంలో కరెక్ట్గా పదహారో తారీఖు అంటే పదహారో తారీఖు జీతాలు పడిపోయాయి సార్ ముందు సార్ ఉన్నప్పుడు. మరి ఈ మేడం గారు వచ్చారు, ఈ మేడం గారు చేస్తున్నారు, ఈ మేడం గారు వెళ్ళి అడుగుతున్నాం మేము, మేము బడ్జెట్ వస్తే వేస్తామండి అని అంటున్నారు, సంతకాలు చేసేసామండి అని అంటున్నారు. మరి ఎందువల్ల పట్టలేదు, కారణం ఏంటి, ఎందుకు లేట్ అవుతుంది మాకు మాత్రమే? అన్ని జిల్లాల వారికి పడినప్పుడు మా జిల్లాకు మాత్రం ఎందుకు రావట్లేదు ఐదు నెలల జీతాలు? పండగ రోజు అందరం చూసుకుంటూ కూర్చున్నాం సార్, శాలరీ వస్తుంది
అంటే మీ మీ పదివేల రూపాయల జీతం మీ ఒక్కరికే ఇవ్వట్లేదా, లేదా పైన మీ జేఎల్ ఉన్నారు కదా యాభై ఏడు వేలు తీసుకుంటున్నారు, వాళ్ళకి ఇస్తున్నారా?
వాళ్ళకి వస్తున్నాయి సార్. వాళ్ళకి వస్తున్నాయి, ప్రతి ఒక్కరికి వస్తున్నాయి.
అదేంటి దాన్ని ఎలా చూడాలంట?
కాంట్రాక్ట్ వాళ్ళకి వస్తున్నాయి, అదే కదా, కాంట్రాక్ట్ వాళ్ళకి వస్తున్నాయి, పార్ట్ టైం వాళ్ళకి వస్తున్నాయి, జేఎల్స్కి వస్తున్నాయి, అందరికీ వస్తున్నాయి. కేవలం గెస్ట్కి మాత్రమే రావట్లేదు సార్, మాకు మాత్రమే రావటం లేదు. ఎందువల్ల రావటం లేదు? దివ్య మేడం ఒకసారి మీరు కనుక్కోండి. అలాగే కమిషనర్ సార్ ఇది పర్సనల్ గా తీసుకొని కొంచెం మాకు అందరికీ జీతాలు ఇప్పిస్తారని కోరుకుంటున్నాను సార్.
ముస్తఫా, మరి పరిస్థితి అయితే ఇది. మరి వారు ఒకటే కోరుతున్నారు, అంటే కొంతమ్మ కోరికలు అయితే అలా కోరట్లేదు, కానీ నిజంగా సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నారు. ఎందుకనంటే కష్టపడిన దానికి ఫలితం ఇస్తే చాలని అంటున్నారు. వారికి మరి మరి ఎక్కువ హైపెచ్ కోరికలు అయితే కోరట్లేదు, కానీ ఏవైతే మిగతా కాంట్రాక్ట్ కార్మికులకు ఇస్తున్నారో అదే విధంగా మాకు కూడా జీతాలు ఇవ్వాలని, మా కష్టాన్ని అర్థం చేసుకోవాలని, మరి అలాగే మరి ఇప్పటి వరకు జీతాలు ఇవ్వకుండా ఉంటే మీకు మా కుటుంబాలు ఎలా గడవాలని వారు ప్రశ్నిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో సిటీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.